ఇవన్నీ కూడా ఒకసారి చూసుకుంటే ప్రభుత్వం మారిన మార్పు మార్పు అని కోరుకున్న మార్పు ఎక్కడ జరిగింది, ఏం జరిగింది అనేది విశ్లేషించుకుందాం. అదేవిధంగా టెట్ ఫీజు రెండు వందల నుంచి వెయ్యికి పెరిగింది. ఇదేనా అభివృద్ధి అంటే? ఇదేనా స్వరాష్ట్రంలో సాధించుకుంది అంటే? టెట్ ఎవరు రాస్తారండి? విద్యార్థులుగా కష్ట పేద నిరుపేదలకు సంబంధించినటువంటి విద్యార్థులే రాస్తారు. అది కాస్త రెండు వందల నుంచి వెయ్యికి పెంచారు. ఇవన్నీ కూడా ఒక చూడ్డానికి కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. దీని మీద కాంగ్రెస్ పార్టీ ఏం మాట్లాడుతుందో చూడాలి. మరొకటి, బీఆర్ఎస్కు కానీ కాంగ్రెస్ కానీ హిందువుల మీద దాడులు జరిగినా మరి ఇంకేమి జరిగినా కూడా పట్టరానట్టుగా పక్కపోటీ పోతూ ఉన్నారు. చూసుకుంటా జాడిస్ దన్నుకుంటా పోతూ ఉన్నారు. సిగ్గుండాలి హిందువులకు కూడా. నేను చెప్తా ఉన్నా, ఒక హిందువుగా చెప్తా ఉన్నా, సిగ్గులు సిగ్గు శరం ఉండాలి హిందువులకు. చెంగిచెర్లలో అంత దారుణం జరిగింది. పదిహేను రోజుల్లో శాంతికి సం ఒక మా ఒక పేరున్నటువంటి రంజాన్ పండుగలో ఉపవాస దీక్షలో ఉండి ముస్లిం సోదరులు పూర్తి స్థాయిలో శాంతిగా ఉంటారు, చాలా పద్ధతిగా ఉంటారు. అలాంటిది పదిహేను రోజుల్లో ఏడు దాడులు. చెంగిచెర్ల మరవక ముందే జవహర్నగర్ పిఎస్ పరిధిలో అక్కడ అంటే ఖాతా తీసుకున్నటువంటి వ్యక్తి దగ్గర డబ్బులు అడిగినందుకు మార్వాడి మీద ముస్లిం ముస్లిం వ్యక్తి దాడి చేసి గొంతు కోసినటువంటి పరిస్థితి. తర్వాత షహన్గార్కి సంబంధించినటువంటి దాంట్లో హిందూ కుటుంబం మీద ముస్లింల కుటుంబం ముస్లింలు దాడి చేసినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా కళ్ళకు కనిపిస్తలేదా? ఎంఐఎం స్టీరింగ్, ఎంఐఎం దోస్తి ఉన్నన్ని రోజులు హిందువులు ఇలాగే బిక్కుబిక్కుమంటూ బతకాలనా హైదరాబాదులో? ఇదే రాష్ట్రం మొత్తం వ్యాపిస్తే హిందువుల పరిస్థితి ఏంది? ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి ప్రజలారా, ఒకటి ఆలోచించండి. ఎప్పుడైనా ఒక ఓవైసీని, అసదుద్దీన్ ఓవైసీని, అక్బరుద్దీన్ ఓవైసీని, వాళ్ళు ఏ పార్టీ కార్యకర్త అయినా సరే ముస్లిం, ఎప్పుడైనా వాళ్ళని విమర్శించిరా? ఎప్పుడైనా వాళ్ళ మీద ట్రోల్ చేసిరా? కానీ మన హిందూ సోదరులు ఏం చేస్తారంటే మన దేవుళ్ళనే కించపరుస్తూ, మన హిందూ నాయకులనే కించపరుస్తూ, ఈ సనాతనం కోసం పోరాడేటువంటి వాళ్ళని కించపరుస్తూ ట్రోల్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీడు సెక్యులర్ అని చెప్పుకోవడానికి, సెక్యులర్ ఎప్పుడు పుట్టిందో కూడా తెలియనటువంటి ఎదవలు కూడా ఈరోజు సనాతనం మీద విషం కక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీంట్లో నాస్తికవాదం అంటూ ఆ నాస్తికవాదం పేరుతో కూడా హిందువుల మీద దాడి జరుగుతూ ఉన్నాయి, హిందుత్వం మీద దాడి దాడి జరుగుతూ ఉన్నది. ఓవైపు బీఆర్ఎస్ నాయకులు కేటీ రామారావు పెద్ద గొప్పలు చెప్పుకుంటా తిరుగుతూ ఉంటాడు కదా, మేము ఎవరికైనా ఏం చేస్తామని. మరి చెంగిచెర్లకు మీరు ఎందుకు పోలేదు? మేడ్చల్ మల్లారెడ్డి గారు మీరు ఎందుకు పోలేదు చెంగిచెర్లకు? కాంగ్రెస్ పార్టీ నుండి సునీతా మహేందర్ రెడ్డి గారు మీరెందుకు పోలేదు?
ఎందుకు పోలేదని అడుగుతా ఉన్నాం. అక్కడ ఉప్పలకు సంబంధించినటువంటి రాగిడి లక్ష్మ మన బండారు లక్ష్మారెడ్డి గారు మీరెందుకు పోలేదు అంటే సెక్యులర్ ముసుగులో మీరుంటారా? అదే ఒక ముస్లిం మీద దాడి చేస్తారు అంటే ముస్లింలు అంటే అందరు కాదు, దేశానికి దేశంలో విచ్ఛిన్నం చేసి దేశాన్ని ఖరాబ్ చేయాలి, దేశంలో ఒక మేమే సైకోలుగా మిగిలాలి అని బయట దేశం నుంచి బతుకుదెరువు కోసం భారతదేశానికి వచ్చి ఈరోజు చెంగిచెర్లలో ఏమంటా ఉన్నారంట అంటే ఇది మా భూమి, ఇది మా భూమి, మీరెవర్ర కాఫీర్లు బతకడానికి వచ్చారు. ఇది మరొక రజాకార్ల పరిపాలనకు తెరలేవు తెరలేవనున్నది తెలంగాణ రాష్ట్రంలో అనేది క్లియర్గా అర్థమవుతా ఉన్నది. అప్పుడు అంటే నాయకత్వ నాయకత్వం లోపం ఉండనో నయమో జరిగింది, పిరికితనం ఉండనో ఏదో జరిగింది. అప్పుడు అయినా కూడా రైతాంగ సాయుధ పోరాటం చేసి చాకలైలమ్మ, దొడ్డి కొమరయ్య ఇలాంటి ఎంతోమంది పోరాడి నవాబును నిజామును వణికిచ్చారు, గడిల దొరలను ఉరికిచ్చారు. అయినా కూడా ఈరోజు అదే జరుగుతూ ఉన్నది. షహన్ గారిలో తన ఫ్యామిలీని ఒక మొత్తం దాడి, రంజాన్ పండుగ వస్తే, రంజాన్ మాసం వస్తే హిందువులకు హిందువులకు ఏమంటారు భద్రతలు ఉండదా? ఈడ చెంగిచెర్లలో ఇష్యూ జరిగింది. సాయంత్రం పూట కేటీఆర్ ఇఫ్తార్ విందులో పాల్గొన్నాడు, ఇఫ్తార్ విందిచ్చిండు వాళ్ళకు. ఈడ చెంగిచెర్ల ఇష్యూ జరిగింది, ఇఫ్తార్ విందులో రేవంత్ రెడ్డి పాల్గొన్నాడు. సిగ్గుండాలే కదా కొంచెమైనా మీకు. సెక్యులరం అంటే సెక్యులరిజం అంటే ఒక సైడ్ ఆలోచించడమేనా, మరొక వర్గానికి న్యాయం జరగ అంటే హిందువులకు సిగ్గు లేక మీకు ఓట్లేసి గెలిపించుకుంటున్నారు అంతేనా? ముందుగా వార్తలకు వెళ్దాం, వి సిక్స్ వెలుగు తీసుకుందాం. ఎవ్వడు మన హిందువులకు సిగ్గు శరము ఇంకేమైనా ఉంటే హిందువుల కోసం ఆడ దళిత సంఘాలు రాలే, గిరిజన సంఘాలు రాలే, ఏడికి పోయి రండి వీళ్ళందరూ పండుకున్నారా పండుకున్నారా అంటున్నా. మేధావి వర్గము రాలే, ఏం వీలేమైంది, వీళ్ళేమన్నా పడుకున్నారా? ప్రశ్నించేటోళ్ళు ఎవరండి? ఎవరు రాలేదు ఎందుకండి? రాజాసింగ్ అన్న పోతా అంటే ఎందుకు అరెస్ట్ చేసిరండి ఆయనను? ఇవి ఎంతసేపు ఉన్నా మేము ఆ వర్గం ఈ వర్గము, మేము ఆ సంఘం ఈ సంఘం, మరి ఎందుకు రాలేదండి చెంగిచెర్లకు? ఎందుకు మాట్లాడతలేరండి దీని మీద? చార్మినార్ దగ్గర షహన్ గారి గురించి ఎందుకు మాట్లాడతలేరండి? మేడ్చల్ జవహర్ నగర్ పిఎస్ పరిధిలో ఉన్నటువంటి దాని మీద అంటే ఎందుకని హిందువులు అంటే ఇంత చిన్న చూపు? హిందువులకు యూనిటీ.